గాయ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసినాను. అదేంటంటే నువ్వులు ఎండు కొబ్బరితో పాకం పట్టుకోకుండా లడ్డు ఎలా తయారు చేసుకోవాలి, అదేవిధంగా కావాల్సిన పదార్థాలు, నెక్స్ట్ ఈ లడ్డు తినడం వల్ల యూజెస్ ఏంటి. సో ఫస్ట్ అయితే ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అలాగే ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు ఎండు కొబ్బరి, ఒక కప్పు బెల్లం తురుము, నెక్స్ట్ తగినన్ని dry fruits. Dry fruits optional, మీ ఇష్టం, నేనైతే వేస్తున్నాను. అలాగే ఇలా ఇంగ్రీడియంట్స్ తీసుకున్న తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న నువ్వులను వేసి బాగా ఈ విధంగా నువ్వులను వేసి బాగా రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ అంటే కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు, అలాగే పచ్చివాసన లేకోకుండా రోస్ట్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం 100 సబ్స్క్రైబర్లకి దగ్గరగా ఉన్నామండి, చాలా హ్యాపీగా ఉంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే అదే ప్యాన్లో ఎండు కొబ్బరి ముందుగా తురుము పెట్టుకున్నాం కదా, అది వేసి ఇలా బాగా రోస్ట్ చేసుకోవాలి, పచ్చివాసన లేకోకుండా ఉండేంతవరకు. మామూలుగా అయితే నువ్వులు ఒకటే వేసి లడ్డు చేసుకోవచ్చు, అది అంత టేస్ట్ ఉండదు. సో నేనైతే ఇక్కడ కొద్దిగా డ్రై ఫ్రూట్స్, ఎండు కొబ్బరి ఒక కప్పు అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని చేస్తున్నాను. మీ ఆప్షనల్, ఏవైనా వేసుకోవచ్చు మీరు. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న నువ్వులను వేసి ఈ విధంగా వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరిని వేసి ఇది కూడా మిక్సీ పట్టుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసి మిక్సీ పట్టుకోవడం వల్ల అన్నీ బాగా మిక్స్ అవుతాయి. అలాగే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసినాను నేను ముందే, బాగా మిక్స్ అవుతాయని. మళ్ళీ లాస్ట్లో వేస్తే అవి పలుకులు పలుకులుగా అలానే ఉంటాయి. సో ముందే వేసి ఇలా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లంని కూడా మనము వేసేసుకోవాలి డైరెక్ట్. దీనికైతే వాటర్ అయితే ఏం అవసరం ఉండదు, ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కాబట్టి కొబ్బరి నువ్వుల్లో మనకైతే వాటర్ అయితే అవసరం ఉండదు. సో డైరెక్ట్ మిక్సీ పట్టుకోవడమే.
చూడండి, నేను చూపిస్తాను ఏ విధంగా వస్తుంది చూడండి. ఈ విధంగా డైరెక్ట్ మనం లడ్డు చేసేసుకోవచ్చు. అసలు నెయ్యి కానీ నూనె కానీ ఏమీ అవసరం ఉండదు. చేతులు కూడా మనం అంటించుకోవడం అవసరం లేదు. చూడండి, ఈ లడ్డు చేయడం వల్లనే నా చేతికి ఆయిల్ ఎలా కనిపిస్తుందో. ఫైనల్గా అయితే లడ్డు ఈ విధంగా తయారు చేసుకోవాలని చాలా ఈజీ ప్రాసెస్, 2 మినిట్స్ 3 మినిట్స్లో అయితే అయిపోతుంది. తయారు చేసుకోండి. అలాగే తినడం వల్ల యూజెస్ వచ్చేసి మామూలుగా అయితే ఈ నువ్వులను అయితే ప్రాచీన కాలం నుండి యూజ్ చేస్తూ ఉన్నారు. ఇవి ప్రథమ స్థానంలో ఉన్నాయి. అలాగే నువ్వుల రుచిని మాత్రమే కాదు, అపారమైన పోషకాలను కూడా ఇస్తాయి. నువ్వుల్లో ఉండే సెసామిన్ అనే కాంపౌండ్ జాయింట్ పెయిన్ తగ్గిస్తుంది. నువ్వుల్లో కార్బోహైడ్రేట్స్, క్రొవ్వు పదార్థాలు, vitamin A, vitamin B1, B2, B3, B6, B9, vitamin C, E మరియు calcium, iron, magnesium, phosphorus, potassium, sodium, zinc మొదలైన బోల్డన్ని పోషకాలు అయితే ఈ నువ్వుల్లో ఉంటాయి. అలాగే సాధారణంగా నువ్వులు అయితే రెండు రకాలు, ఒకటి వైట్ కలరు, రెండు వచ్చి బ్లాక్ కలరు. అలాగే నేనైతే ఇలాంటి బేకరీలో ఇచ్చిన బాక్స్లో అయితే స్టోర్ చేసుకుని, అది మీ ఇష్టం, దేనిలో అయినా స్టోర్ చేసుకోవచ్చు. కాల్షియం కంటెంట్ తగ్గిపోతూ ఉంటుంది. ఈ లడ్డు తినడం వల్ల కూడా కాల్షియం కూడా మనకు పెరుగుతుంది. అలాగే జాయింట్ పెయిన్స్ నొప్పి కూడా తగ్గుతాయి. చిన్నపిల్లలకైతే ఇది తీసుకోవడం వల్ల గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. అలాగే బ్రెయిన్ డెవలప్మెంట్కి కూడా చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. సో నేనైతే ఇలాంటి బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నాను. గట్టిగా అయిపోకుండా బాగా మెత్తగా ఉంటాయని. అది మీ ఇష్టం, మీరు దేంట్లో అయినా పెట్టుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much your support.